రాష్ట్ర ప్రభుత్వంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ కుటుంబ ప్రభుత్వం వారికి ఎటువంటి సిగ్గు శరమ లేకుండా ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు అనేది ఎంతో టైం అనేది చాలా విలువైన టైం సమావేశంలో ఉండేది. అ- అటువంటి అసెంబ్లీ సమావేశాలలో మన వరుదు కళ్యాణ్ గారు సబ్జెక్టుల మీద మాట్లాడుతుంటే ఈయన లోకేష్ బాబు గారు వచ్చేసి ఒక మహిళని కూడా చూడకుండా మీరు ఏం పీకుతున్నారనే అసభ్యకరమైన వర్డ్ వాడాడు. ఈ కుటుంబ ప్రభుత్వం నాయకులకు ఎలా మాట్లాడాలి, సభా సమయంలో ఎ- ఎటువంటి ప్రభుత్వం చేయాలని చెప్పి అనే ఇంగిత జ్ఞానం కూడా లేదు. అలాగే నిన్నగాక మొన్న మేనమామ లోకేష్ బాబు గారి మేనమామ బాలకృష్ణ గారు మా జగన్మోహన్ రెడ్డి గారిని సైకో గాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది ఎటువంటి సంబంధించిన మాటలు మాకు అర్థం కాలేదు. బాలకృష్ణ గారు, మాకు కూడా మాటలు వల్గర్గా వస్తాయి, కానీ మా నాయకుడు మాకు అట్లా నేర్పలేదు. మీరు ఇటువంటి వ్యంగ్య మా- వ్యాఖ్యలు తగ్గించుకోకపోతే ఖబర్దార్, మేమందరం వైఎస్ఆర్సీపీ వాళ్ళమందరము పులివెందుల తాలూకా నీ ఇంటి దగ్గరకు దండయాత్ర చేస్తామని మేము చెప్తున్నాము. ఇటువంటి సమ ఇటువంటి మాటలు మాట్లాడుకోవడము మానుకోవాలని కుటుంబ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.